కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే దేశం రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే kichchennagari lakshmareddy అన్నారు. సరూర్నగర్లో hyderabad మార్కెట్ కమిటీ మాజీ chairman Mahender Yadav, Saroor Nagar division Congress party అధ్యక్షుడు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కేఎల్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పలు కాలనీల్లో కాంగ్రెస్ నేతలు పాదయాత్ర చేపట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు.
చేసి ఏ ఉపయోగం లేదు అని గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ సంక్షేమము జరగ రావాలన్నా, ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, లేకపోతే నీకు కరెంటు ఉచితంగా కావాలన్నా, ఈ పక్కా భూములను మీ పేర్ల మీద భూములు తప్పులు జరిగినాయన్ని సవరణ జరగాలన్నా కాంగ్రెసే చెయ్యగలదు. కనుక బీజేపీ గెలిస్తే ఢిల్లీలో కూర్చుంటారు కానీ మన గల్లీలో ఏం పనికొచ్చే పని వాళ్ళ చేతిలో ఏముండదు. రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే మీకు కావలసిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా పని చెయ్యాలి అంటే ఈ ఎంపీలను గెలిపిస్తేనే అది వీలు పడుతుంది. ఈ ఎంపీలు ఢిల్లీకి పోయి కొట్లాడి దేశం నుంచి, దేశ ఫండ్స్ నుంచి మన దగ్గరికి రావాల్సిన ఫండ్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడి నుండి ఫండ్స్ వచ్చినా చేయాల్సింది మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే కనుక రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెసే ఉంది కనుక కాంగ్రెస్నే గెలిపించవలసిందిగా, రంజిత్ రెడ్డిని పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా, చేతి గుర్తు కోటేసి గెలిపించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను.